రే, ఐదేళ్ల కిందట ఈ సెంటర్లో అందరూ చూస్తుండగా నన్ను కొట్టి భవానీ అంటే జనాల్లో భయం లేకుండా చేశావు. అప్పటినుంచి నువ్వు వస్తావని వెయిట్ చేస్తున్నా. ఇప్పుడు కరెక్ట్గా దొరికావురా.
అప్పుడు కొట్టినప్పుడు జనాల్లో భయం మాత్రమే పోయింది. ఇప్పుడు కొట్టినాననుకో జనాభా లెక్కలోంచి పోతావు.
ఏ జమానా మారింది, అప్పట్లా కాదు. ఇప్పుడు నేను హైదరాబాదులో చాలా ఫేమస్.
<laughs> రేయ్, హైదరాబాద్లో రెండే ఫేమస్, ఒకటి ఇరానీ చాయ్, రెండోది భాయ్.
నీకింత ధైర్యం ఎక్కడి నుంచి వస్తుందిరా?
ధైర్యం అనేది ఫోన్ కాల్ కాదు బే. ఎవడ ఫోన్ చేస్తే రానికి అది చార్జరు. ఎవడు ఛార్జింగ్ ఆడు పెట్టుకోవాలా.
అన్నా అన్నా మన ఛార్జింగ్ వీక్ అయిపోయింది, వెళ్దాం పదవే.
ఏయ్, అప్పుడంటే నువ్వు గెలిచావు, ఇప్పుడు గెలుపు నాది.
అమ్మా
గెలుపు నా గెస్ట్ కాదురా, ఎప్పుడోసారి రానికి. అది నా గర్ల్ ఫ్రెండ్, ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తుంది.
ఏసయ్యంట్రా.
అందరు బ్యాటరీలు పగిలినట్టే. అన్నా నువ్వు వద్దే, అయిపోయి.
ఇప్పుడే వస్తాను బాయ్. అస్సలాముఅలైకుం మమ్మీ, సబ్ ఖైరియత్?
ఠీకుం బేటా.
చెప్పాను కదా మీ మీకు ఏమైనా కావాలంటే ఫోన్ చేసి అడగమని.
వద్దులే బేటా, మస్తాన్ చనిపోయాకొచ్చిన ఇన్సూరెన్స్ డబ్బులతో ఏదో ఇలా బతికేస్తున్నాను. ఉంటాను బేటా.
ఖుదాఫిజ్ అమ్మి.
మున్నా, ఎవరు ఆవిడ?
చనిపోయిన మన మస్తాన్ మదర్ బాయ్, బాగా ఆత్మాభిమానం గల ఆవిడ. డబ్బులు ఇస్తామన్నా ఎప్పుడు తీసుకోదు.
మస్తాన్, ఆఫీస్ టైంలో పని చేయకుండా ఏం చేస్తున్నారా?
కస్టమర్తో చాట్ చేస్తున్నాను సార్.
నువ్వు పంపించిన కొరియర్ సరిగా అందడం లేదని ఓల్డ్ సిటీ కస్టమర్స్ నాకు ఫోన్ చేసి చెప్తున్నారు. ముందు ఆ పని చూడు.
ఈసారి మిస్ అవ్వదు సార్.
వీడు ఒక మూడీ ఫెలో.
ఏ రాధిక, రాధిక, దీనికేదో పిచ్చి పట్టినట్టుంది.
Sir courier.
కొరియరా? కొరియర్ అని చెప్పి పార్సల్ తీసుకొచ్చినావేం రో? అరే టూ మచ్ వైట్ ఉందేం రా? ఇంగ్లీష్ వాటరా? ఇంగ్లీష్లో వీకా? అయినా ఇంట్లో ఏముందిరా?
ఏమో తెలియదు సార్, సైన్ చేయండి.
మాల్స్ అయినా బిగ్స్ అయినా?
మీ సైన్ సార్.
మాస్ అయినా?
ఎందుకు అరుస్తున్నారు?
మట్టేనా?
ఇలా చిట్టి కూడా ఉందానా?
చదువు.
హాయ్, ఒట్టి మట్టినేనని విసిరి కొట్టకండి, ఓ చోట పెట్టి నీళ్లు పోయండి, సూర్యోదయం కల్లా మీకు జ్ఞానోదయం అవుతుంది.
వీడు చదివింది మన అర్థమైంది అన్న నీకు?
ఈ మట్టి లెటర్ రాస్తే మనకేం అర్థమవుతుందిరా భయ్?
అరే అది స్కూల్ మట్టే.
అరే రే ఆల్ మట్టీస్, ఇదేదో మెంటల్ గాడు పంపించినట్టుండు, దీన్ని బయట పడేయండి రా భయ్.
గట్లాగే బాయ్.
నీళ్ళు వస్తే జ్ఞానం వస్తుంది అనుకుంటే గట్టి మొలిచిందేం రో?
అరే మొలిస్తే మొలిసిందిరా భయ్, మంచి షేప్ లో మొలిసింది.
అరే అన్న చూస్తే మన చమలాలు తీస్తాడు, బయట పడేద్దాం.
ఏందిరా కచేరీ పెట్టినారు?
అరే బాయ్ చూడకుండా కవర్ చేయండి రా.
అన్న వస్తుంది. ఏయ్ జరుగుండి. ఏందిరా ఇది?
This is love of signal boy.
ఎవర్రా దీన్ని నీళ్ళు పోసింది?
అన్న అడుగుతుంటే చెప్పాం రా బాయ్.
నువ్వేమంటానే పోసినా కదా అది చెప్పు.
జ్ఞానం వస్తాను నీళ్ళు పోసినమే. అరే జ్ఞానం వచ్చింది చాలు కానీ పొండ్రా ఇక్కడ నుంచి పొండి. సరేనా?
అడ్రస్ కూడా ఉంది బాయ్.
అరే చోప్.
పాజిటివ్ రిప్లై వస్తుంది అనుకున్నాను కానీ పర్సనల్గా మీరే వస్తారనుకోలేదు. అంటే నేను మీకు బాగా నచ్చాను కదండి.
నేను ఎలాంటి నీకు తెలుసా? అసలు నేనేం చేస్తుంటాను నీకు తెలుసా? నా గురించి ఏం తెలుసుకుని కొరియర్ పంపించావే?
నాకు అదే అర్థం కావట్లేదండి. మీ గురించి అసలు ఏం తెలియకపోయినా ఇరవై నాలుగు గంటలు మీ గురించి ఆలోచిస్తున్నాను.
ఈ చిచోరు లెక్కలమంతాడున్నాడో ఇంతటితో బంద్ చేయి. ఇంకోసారి రిపీట్ అయిందంటే.
ఏ గుడికి తీసుకెళ్లి తాళి కడతావా?
ఏ పాగల్, దిమాగ్ ఇట్లా ఖరాబ్ అయిందేంటి? ఒకసారి వెళ్ళి చెక్ చేయించుకో. అసలే మంచోడిని కాదు, పెళ్లితో వదలను.
ఎప్పటికైనా నా మెళ్ళో తాళి కట్టేది మీరేనండి. మీకోసం లైఫ్ లాంగ్ వెయిట్ చేస్తూ ఉంటానండి.
నిజమారా?
Sir good morning sir.
ఎవర్రా నువ్వు?
ఉండు సార్, మీరు నాకు క్వార్టర్ బాకీ ఉన్నారు సార్.
అన్న నీకు బాకీ ఏంట్రా?
పొరపాటున ఆయన మ్యాన్ హ్యాండ్లింగ్ చేయబోయి మ్యాన్ హోల్లో పడిపోయాను సార్. ఒక క్వార్టర్ మందిస్తే హాస్పిటల్ బిల్ కలిసి వస్తుంది సార్.
ఓ ఇదో తీసుకో.
అర్రే అలా సోడా ఎక్కువ ఉందిరా బాయ్.
ఇదిగో నీ సోడా.
అరే మందాకి సోడా మిగిల్చినావేంట్రా?
నువ్వు పొరపాటున సోడా కలిపినా నా బాడీ తీసుకోదు, నా బాడీ వాళ్ళని మందే తీసుకుంటది.
ఇది తాగు.
ఇదిగో నీ కోక్కు.
తాగు.
అలాగే ఇదిగో నువ్వు కలిపిన వాటర్.
ఇగో ఇది చెప్పు.
దీంట్లో ఏం కలపలేదు, ఓన్లీ రా.
అన్నాడు మామూలు కాదన్న, హంసలు ఎక్కున్నాడు.
అదేందిరా?
అంటే హంస పాలల్లో నీళ్లు మాత్రమే వేరు చేస్తుంది, నేను లెక్కల్లో ఏం కలిపినా వేరు చేసేస్తా. రాజు మనిషి రాజు రా మాత్రమే తాగుతాడు.
అరే అట్లా తాగితే కిడ్నీలు పాడైపోతాయి కదరా.
అసలు కిడ్నీలు ఉంటాయి కదా.
ఓ
క్యా భాయ్ కైసే హో? నువ్వు ఫోన్ చేసి వాడి చావు గురించి గుడ్ న్యూస్ చెప్తావని ఎదురు చూస్తున్నాను భాయ్.
డేవిడ్, నువ్వు అక్కడ ఆరాంగా ఉండు. నీ బర్త్డే గిఫ్ట్గా వాడి డెడ్ బాడీ పంపిస్తా.
<laughs> That is Bhai.
ఏంటి బేటా ఇది? చనిపోయానని అందరినీ నమ్మించి ఇలా దొంగలా బతకటం ఏంట్రా?
ఈరోజు ఇలా ఇన్ఫార్మర్గా ఉన్నాను కాబట్టి ఆ రోజు పోలీసు నన్ను చంపకుండా వదిలేశాడు. అయినా ఇంకెన్ని రోజులమ్మా, ఈ ఆపరేషన్ పూర్తవగానే మనకు పెద్ద అమౌంట్ వస్తుంది, దాంతో మనం హ్యాపీగా ఉండొచ్చు.
నీ ఫ్యూచర్ ప్లాన్ చాలా బాగుందిరా.
ఆగరా! ఏయ్, ఆగు! ఏయ్! ఏయ్, ఆగవే! మస్తాన్!